అంతర్జాతీయ నర్సు డే సందర్భంగా కోవూరు సామాజిక ఆరోగ్య కేంద్రం నందు నర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారి కుటుంబ సభ్యులు నర్సులను, పిహెచ్సి సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా Additional DM and HO Doctor Khadarvalli, MPDO Srihari, SI Ranganath Goud, retired HM Narasimhamurthy, ఆసుపత్రి సూపరింటెండెంట్ లీలావతి పాల్గొని పుట్టినరోజు సందర్భంగా నర్సులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అతిథులు హాస్పిటల్స్ లో నర్సు యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించారు. నర్సులు సేవలు ఎనలేనివని కొనియాడారు. ఈ సందర్భంగా Additional DM and HO Doctor Khadarvalli మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో పనిచేయాలని తెలియజేశారు.
సిస్టర్స్ అందరూ ఇంక వరుసగా వచ్చేయండి.
సార్, చూడండి సార్.
అరుణ, తులసి తర్వాత అరుణ. అరుణ, అరుణ. మన వాళ్ళు 11 మంది సార్. 14.
సార్, సార్. లేదా సార్, చూడండి.
తస్మై శ్రీ గురువే నమః. ఈ శ్లోకం లేకుండా ఎవరన్నా ఉన్నారా తెలిసిన వాళ్ళు? లేరు కదా? ఇవ్వడం కార్యక్రమాన్ని
కొంచెం పక్క జరిగితే అందరూ వస్తారు.
ఖచ్చితంగా మిమ్మల్ని అప్రిషియేట్ చేసి తీరవలసిందే. ఇలాంటి ఒక రోజు, అంటే నర్సెస్ డే అనేది ఒక రోజు ఉంది అనేది చెప్పి చాలా మందికి తెలియదు. వాస్తవం చెప్తున్నా, చాలా మందికి తెలియదు, ఇంక్లూడింగ్ మీకు. ఎందుకంటే పిలిచే వరకు కూడా మాకు ఐడియా లేదు. మీ సాయి గారు ఇనిషియేషన్ తీసుకొని అందరినీ కలిపి క్లబ్ చేసి ఒక ఆర్గనైజ్ చేస్తున్నాడు కాబట్టి ఈ విషయం అన్నా తెలుస్తుంది. సో ఎనీవే, మిగతా రోజులు గుర్తించకపోయినా ఇలాంటి రోజు ఒక రోజు అనుకొని ఆ రోజు గుర్తించి చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్, అవసరం కూడా. అందుకే ఈ నర్సెస్ డే రోజు, నర్సెస్ డే సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నా తరఫున.
ఇకపోతే ప్రతి ఫ్యామిలీలో ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ఒక మెడికల్ ఎయిడ్ అనేది అవసరం పడుతుంది ప్రతి ఫ్యామిలీలో. ఎందుకంటే ఒక సర్టెన్ డిస్టెన్స్ దాటిన తర్వాత, ఒక సర్టెన్ ఏజ్ దాటిన తర్వాత ఖచ్చితంగా బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని పనిచేయవు, ఖచ్చితంగా డిఫార్మిటీస్ వస్తాయి, డిసీజెస్ వస్తాయి. అవి వాటిని ఫేస్ చేయాలంటే ఇంట్లో ఉండే సభ్యులు సరిపోరు.
వాళ్ళని బాగా పుషప్ చేయాలి. బెడ్ మీద ఉండే వాళ్ళకి శారీరకంగా కంటే మానసికంగా వాళ్ళని ఎంత బాగా ప్రోత్సహిస్తూ చేస్తేనే వాళ్ళు బెడ్ మీద నుంచి బయట వేయగలరు అనేది ఆ నర్సెస్ దాంట్లో నేను కూడా హిస్టరీ స్టూడెంట్ కాబట్టి ఫ్లోరెన్స్ నైటింగేల్ గురించి కూడా నేను
అది మనకు ఒక ఇదనమాట. రేపు మనం అవసాన పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మనం నెమరు వేసుకోవడానికి మనకంటూ కొన్ని గుర్తులు ఉండాలి. మనం ఏం చేశాము సమాజానికి, మనం ఎంతవరకు మన విధి విధానాలను చేశాము అనేటువంటిది కూడా మనం నెమరు వేసుకోవడానికి అలాంటి ఆపర్చునిటీస్ ఎప్పుడో రేర్గా వస్తాయి. ఆ రేర్గా వచ్చిన వాటిని మనం ఏంటంటే దాన్ని మనం భద్రపరచుకోవాలి. అప్పుడే మనకంటూ కొన్ని ఉంటాయి జ్ఞాపకాలు. లేకపోతే మనం ఏదో అందరూ మూసలోలాగా పోయినట్టుగా ఉంటుంది. సో ఇలా కాకుండా అందరూ కూడా మనం కొంత లేదా కొంత సమాజానికి మనం ఏమి ఇవ్వాలి అనేటువంటి దృక్పథంతో, సమాజం ఏమి ఇచ్చిందని కాదు, కానీ ఇప్పుడు ముఖ్యంగా యువతంతా కూడా చాలా చాలా చెడు మార్గాల్లో చాలా చాలా విపరీతమైనటువంటి దీంట్లో వెళ్తున్నారు. వాళ్ళని మనం యాజ్ ఏ ఒక పెద్దలుగా మనం కొంతవరకు లేదా కొంత వాళ్ళని కూడా మనం ఈ వైపు సమాజ దీని వైపు తిప్పాలి. చేసినట్టయితే డెఫినెట్గా కొంతవరకు మనం సమాజాన్ని కూడా
మనకి హాస్పిటల్కి తరచుగా వెళ్ళే వాళ్ళకి బాగా అవగాహన ఉంటుంది నర్సెస్ ఏమేం చేస్తారు అనేది. ఎందుకంటే నేను ఎక్కువ హాస్పిటల్స్కి మామూలుగా విజిట్కి వెళ్తుంటాము. మామూలుగా కూడా నా మదర్కి బాగలేనప్పుడు చూశారు, ఒక 3 మంత్స్ బెడ్ మీద ఉన్నారు. అప్పుడు నర్సెస్ యొక్క ప్రాధాన్యత అనేది మనం పర్సనల్గా చూస్తే కానీ తెలియదు. ఎందుకంటే వాళ్ళు బెడ్ మీద ఉంటే ఏమేమి చేయొచ్చు.
వేదికను అలంకరించిన పెద్దలు, మరి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నర్సింగ్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే, తప్పకుండా నేను ఏదో రోజు తప్పకుండా నేను తప్పకుండా నేను కలుస్తాను.
ఫ్లోరెన్స్ నైటింగేల్ అంటే మీరు అందరికి కూడా తెలిసే ఉంటుంది.
ఓకే, తప్పకుండా అండి. మా వైపు నుంచి
కేవలము సేవా దృక్పథంతోనే ప్రతి వైద్య సహాయకురాలు అభివృద్ధి చెందడం, మనం ఏ ప్రాంతంలో అయితే పనిచేస్తున్నామో.
ఓకే ఓకే, తప్పకుండా.